గ్రామ స్థాయిలో కాంగ్రెస్ దృష్టి, సర్పంచ్ ఎంపీటీసీల లిస్టు కోరిన మీనాక్షి నటరాజన్. తెలంగాణలో అధికారంలోకి వచ్చిన ఏడాదిన్నర తర్వాత కాంగ్రెస్ పార్టీ గ్రామ స్థాయి నిర్మాణంపై దృష్టి పెట్టింది. శుక్రవారం గాంధీ భవన్ లో జరిగిన జూమ్ మీటింగ్ లో ఏఐసీసీ తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కీలక అంశాలపై నేతలతో చర్చించారు. గ్రామ పంచాయతీ, మండల, జిల్లా పరిషత్ల పాలక వర్గాల పదవీకాలం ముగిసిన నేపథ్యంలో పార్టీ కార్యకర్తలు గ్రామ స్థాయి పదవుల కోసం ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. అయితే ప్రస్తుతం మండల కాంగ్రెస్ పార్టీ నియామకాలు చేపడితే పదవులు రాని వారు ఇతర పార్టీలకు వెళ్లే ప్రమాదం ఉందని మీనాక్షి హెచ్చరించారు. అందుకే స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే నియామకాలు చేపట్టాలని ఆమె నిర్ణయించారు. రెండు వేల పదిహేడు నుంచి కాంగ్రెస్ తరఫున గెలిచిన సర్పంచ్లు, ఎంపీటీసీలు మరియు పోటీ చేసిన అభ్యర్థుల వివరాలు త్వరగా అందజేయాలని డీసీసీ అధ్యక్షులు, పరిశీలకులను మీనాక్షి కోరారు. పార్టీలోనూ ప్రభుత్వంలోనూ సామాజిక న్యాయాన్ని పాటిస్తూ పదవులు కేటాయించమని మీనాక్షి తెలిపారు. రాహుల్ గాంధీ మార్గదర్శకత్వంలో ఎవరి వాటా వారికే సిద్ధాంతంతో ముందుకు సాగుతున్నామని ఆమె అన్నారు. పార్టీకి సేవ చేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు లభిస్తుందని ఆమె హామీ ఇచ్చారు. టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల దృష్ట్యా గ్రామ స్థాయిలో పార్టీ నిర్మాణాన్ని బలంగా చేపట్టాలని ఆయన సూచించారు. జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఘనత తెలంగాణకు దక్కిందని ఆయన పేర్కొన్నారు.